హాయ్ అండి, నెయ్యి అయితే మరిగించుకుంటున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా తీసేయచ్చు నెయ్యిని. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నాన్ స్టిక్ అయితే మంచిదండి, ఎందుకంటే మనకి అడుగు అంటకుండా ఉంటుంది. చాలామంది పోతపాలు నేను పోపించుకుంటాను, పాలు అంటే పోతపాలు అంటే ఏంటి మేడం అంటూ ఉంటారు. మనము ఆవుల దగ్గర నుంచి కానీ అట్లనే బర్రెల దగ్గర నుంచి కానీ వాళ్ళ దగ్గర నుంచి పాలు కొనుక్కొని తెచ్చుకున్నట్లయితే అదే పోతపాలు, వాళ్ళు ఇంటికి వచ్చి పోయండి అని చెప్తూ ఉంటాము. అలా పోపించుకుంటానండి. మా ఇంటి పక్కకే బర్రెలు ఆవులు చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మాట్లాడి ఇంటికి తీసుకొచ్చి వెయ్యండి అని చెప్పి తీసుకున్నాను. ఈ పాలు వల్ల మనకి చాలా లాభాలండి. మనకి నెల నెల ఈ పౌడర్ ప్యాకెట్లు కొని తెచ్చుకునే కంటే, మిల్క్ ప్యాకెట్ల కంటే కూడా ఇది చాలా మంచివండి. వాళ్ళు కాస్త నీళ్ళు కలిపినా సరే మనకి నెయ్యి ఎన్న అనేది మనం బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. నెలకి ఒక హాఫ్ కేజీ నెయ్యి అయితే పక్కా వచ్చేస్తుందండి. మనము ఇది వారం రోజులు మీగడండి, వారం రోజులది. నేను పాలు కాసేపు ఎక్కువగా మరిగించుకొని గోరువెచ్చగున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెడతా కాబట్టి మీగడ అనేది చాలా మందంగా వస్తుంది. నాకైతే నెలలో కిలో నెయ్యి వరకు నేను మరిగిస్తూ ఉంటా, వీక్లీ వన్ టైం మరిగిస్తా. అలా నాలుగు సార్లు నాకు ముప్పావు కేజీ కేజీ నెయ్యి వరకు వస్తుందండి. చూశారు కదా, ఆ గోదావరి కూడా పడేయను. నెయ్యి కమ్మటి వాసన రావడం కోసం ఒక ఇలాచి అయితే వేసుకున్నాను. ఇలాచి ఒకటి వేసుకున్నాను కొంచెం పగలగొట్టి. నెయ్యి కమ్మటి వాసన అనేది వస్తుంది. లవంగా అయినా వేయచ్చు, లేదంటే దాల్చిన చెక్క అయినా వేయచ్చు. మంచి సువాసన రావడం కోసము కొంతమంది పసుపు కూడా ఇస్తారు. ఇగోండి, ఈ గోదావరిని పడేయకుండా నేను ఎప్పుడు బెల్లం వేస్తాను, కానీ ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ టైము కొంచెం షుగర్ వేసాను. ఈరోజు క్యారెట్ హల్వా చేశాను కదండి, అందుకని బెల్లం అంతా కూడా అందులో వేసాను. కొద్దిగా షుగర్ వేసుకున్నాను. షుగర్ కంటే కూడా బెల్లంతో బాగుంటుంది గోదావరి. ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా ఇంట్లోనే ఈజీగా నెయ్యి తీయొచ్చు. ఓకేనా?